నాకు ఐడియా వచ్చింది సార్ బాగుందమ్మా నేను ఇంకా ఏం చెప్పలేదు సార్ అదే బాగుంది పోనీ చెప్పు స్పాన్సర్స్ నే చీఫ్ గెస్ట్ లాగా పిలుద్దాం అనుకుంటున్నాం సార్ ఎవరు సార్ ఇంతకి స్పాన్సర్స్ ఈ ట్వంటీ థర్డ్ జరగబోయే మన కాలేజ్ యాన్యువల్ డే కి మీరు చీఫ్ గెస్ట్ గా రావాలి అశోక్ స్పాన్సర్స్ తో మీటింగ్ కి టైం అవుతుంది సినిమా రిలీజ్ పద వెళ్దాం సినిమా స్పాన్సర్స్ తో మీటింగ్ కదా ఒకే ఒక గేమ్ ఆడే వస్తుందో జన్ని మా ఫెస్ట్ కి ఫార్టీ ల్యాక్స్ ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ హాలే జనీ హాలే లూయ ఏం మాట్లాడుతున్నావు జనీ స్పాన్సర్స్ వచ్చేసారు ఫార్టీ ల్యాక్స్ సింగిల్ పేమెంట్ క్లోజ్ చేస్తారు ఆడు పైసలు ఇచ్చూడింది నేను కన్ఫ్యూజ్ అవుతున్నావు ఫార్టీ లాక్స్ ఏది ఇచ్చారు పైసలు ఇచ్చిన వాళ్ళు పెద్ద ఫ్యామిలీ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి వాళ్ళు ముందు మన కాలేజ్ చదివారట వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఎక్కడ ఉండాలి అదిగా అశోక్ ఇండస్ట్రీస్ అశోక్ ఫార్మసోటికల్స్ అశోక్ ఎస్టేట్ అశోక్ ఆ లైఫ్ లో ఏం జరిగింద్రా అన్న ఫ్లాట్ మేట్ రా అశోక్ అందరికి క్లారిటీ ఇచ్చానా అరే వాడు మొహం చూస్తారు అర్థమైతే వాడు ఉడకబెట్టిన గుడ్లకెళ్ళి ఎల్లో దిసి వైట్ రోజు అర్థమైంది రా వాడు ఇచ్చాను నువ్వు నీ గుట్టుకోట్లాడమే అశోక్ ఏం చెప్పంటరా లాస్ ఉన్నప్పుడు మా వల్లే ఆ తర్వాత ఎవరినా లైఫ్ లోకి వచ్చిన నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా వెనకాల ఉన్న ఆస్తిని చూసి వచ్చినా లేరా అందరు ఇంతేమో అనుకున్నా కానీ ఒక రోజు ఈ టీడీ గైడ్ అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో నన్ను నాకే గుర్తు చేశాడ్రా నాకు ఆడు టీషర్ట్ మీ జాకెట్ తీసుకుంటే డబ్బును అప్పు అనాథరాడు ఆడప్పుడు డబ్బులు అడుకు దా ఉన్నాయి ఎప్పుడైనా తాగేసి ఉంటారా డేటి ఆ నన్ను బలవంతం పెట్టేనా నాకు అన్నం తినిపిస్తాడరా మా తాగేక పెరుగన్నం తింటే బుగ్గలు వస్తాయి సెరబెట్టి ముజ్జి కదా జన్ని నాకు పరిచయం అయిన రోజు ఒక మాట చెప్పిందిరా డీడీ ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ నిజంగానే మీరు అందరు నాకు దొరికారు రా నేను ఎవరో చెప్పాల్సిన అవసరం రాలేదు చోక్ ఎయిట్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఏంట్రా ఇది నువ్వు కోటి స్వాడి కొడుకు అని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బడివి పావలా కూడా ఏంది లాంటి మావిడు ఏ జన్ని ఇస్తాడు ఇస్తాడు జన్ని ఇప్పుడు ఏమైంది జన్ని అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఓవర్ యాక్షనా నీకు మా అమ్మ తెలుసు మా నాన్న తెలుసు మా తమ్ముడు తెలుసు వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు కానీ నీ గురించి నాకు ఏం తెలీదు అందరూ నేను ఒకటేనా అలా కాదు ఇట్స్ నాట్ ఓకే నీకు వాడి అంటే చాలా ఇష్టం కదా అదేంటి అలా అడిగా మనోజ్ త్రీ ఇయర్స్ ఒక్కమ్మాయిని కూడా చూడలేదు నువ్వెంత ఇష్టపడుంటే వాడి నిన్నంత మిస్ అవుతాడు సరే మన రిలేషన్ తెచ్చుకుందాం ఎంత అన్నా అతను కదా శృతి ఎక్కడున్నావు అది కాదు ముందు చెప్పేది విను ఇక్కడ పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముడు వస్తున్నాడు రేపు సంబంధానికి ఇష్టమే కదా రేపేం ట్విస్ట్ లీకు నాన్న అసలే టెన్షన్ పడుతున్నారు సరే త్వరగా వచ్చేసి అమ్మా వస్తున్నా ఎందుకు నాకు ఒక్కలాగా రుస్తావు లైఫ్ లో ఏది శాశ్వతం కాదు మామ నథింగ్ ఇస్ పర్మనెంట్ ఆ మాట అనదు మామ తప్పు సిక్స్త్ క్లాస్ లో సురేష్ గడు గోవా పోయి ఎవెన్యూ బాడీస్ లా పర్మనెంట్ ఆటో ఎంచుకున్నాడు ఇప్పుడు దాంకున్నది నీకు బుద్ధుందా ఆడంత బాధల్లో ఉంటే గోవా పోదాం అంటావేంట్రా గోకర్ణ పోదాం పారాగ్లైడింగ్ కూడా ఉంటది వ్యాలీ లేదరా ఎందుకుంటారా అమ్మాయి అమెరికా నుంచి ఇండియా దాకా వచ్చింది ఇండియా నుంచి మన కాలేజ్ దాకా వచ్చింది నువ్వు కనీసం ఇంటి దాకా వెళ్ళలేవా ఎందుకు ముందు వాళ్ళ నాన్న కన్విన్స్ ఏ అమ్మాయికి అయినా ధైర్యవంతులు అంటే చాలా ఇష్టం రా పుసి క్యాట్ గో ఎలా కత్రం కిక్కిలాడి కమింగ్ మావా ఇప్పుడు వీడికి వాళ్ళ నాన్న చేతుల్లో ఉంటుందిరాజ్ నాన్న అర్థం చేసుకో నువ్వు నన్ను కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు దట్ ఈస్ జస్ట్ ఎ ప్రపోజల్

కంగారు ప్రశ్ని ఈ రోజు నేను మాట్లాడతాను మీ నాన్నతో మాట్లాడతాను ఐ కెన్ హ్యాండిల్ ఇట్ నాకు చాలా భయం అంకుల్ మా కాలేజ్లో క్యాండిట్ కోసం గొడవతుంది అందులో బ్యాట్లు హాకీ స్టిక్లు పట్టుకుని పరిగెడతారు నేను మాత్రం పక్కన షాప్కి వెళ్ళిపోయింది అడిగాను గ్రేట్ కానీ ఈ రోజు బండికి రెండు టైర్లు ఉంటే ఒక టైర్ గాల్లోకి లేపుకుని మరి వచ్చాను మీటికి అంకల్ ఇది కూడా భయమేనే అంకల్ శృతి నా లైఫ్ లో ఉండదన్న భయం మీరు భయపడకండి మీరు భయపడకండి అండి సారీ నాన్న అమ్మ తర్వాత అమ్మలాంటి వారు మీ దగ్గర అమ్మ తర్వాత ఇప్పుడు దాకా ఇరవై ఇరవై మూడు మంది అమ్మతో తిరిగానండి శృతి లాస్ట్ ఎస్ ఐ స్వేష్ ఈజ్ లాస్ట్ సింధు మీ చెల్లి నాకు ఇస్తున్నారని తెలిస్తే పాప ఆ పిల్లకి ఎందుకు మా నాన్న మా నాన్నే నన్ను నమ్మలేదు అలాంటి శృతి నన్ను నమ్మింది అందుకే మీరందరూ శృతిని నమ్మాలి నేను నమ్మను నేను నమ్మను ఎవడే వీడు ఎక్కడ దొరికాడే నానా అది ఎలా చెప్పాలి అసలు ఇలాంటి ఉండి ఎలా ప్రేమించావే శృతి నువ్వు లవ్ చేసావా ఎవరండి నా ఇలాక్కగా మాట్లాడుతుంటాడు కానీ మనిషి మాత్రం మంచివాడు చేశాను ఇంట్లో కూడా మొత్తం వాడేంటో అందరికి తెలిసిపోయింది అతను వద్దు కానీ నువ్వు అతని సంగతి మిమ్మల్ని బడికి తీసుకెళ్తాను అంకుల్ కలిసి బీర్ రాదు అంటే బీర్ అంకుల్

ఏదో బానే ఉంది కాకపోతే ఒకటమ్మా మన బంధువుల దగ్గర వాడు నోరు తెరవకుండా చూడు అది చూసుకో బరువు బాధితు నా మంది అవుతున్నామే జోక్లు ఇస్తే గుర్తు నాకు రే మనోజ్ ఒక జోకే తీసుకోలేకపోతున్నావు రేపు పొద్దున పిల్లంతా దెబ్బలు వెళ్ళి తింటావురా నా మీద మంచి జోకులు వస్తాయమ్మా మీకు తదవా అవునరా ఇంతకీ డీటీ గారు ఎక్కడ ఆ న్యూస్ అడుగుతురు కదా చెప్పు హలో పెళ్లా హలో అనురాగ్ ఫాదర్ ఒక నిమిషం అనురాగ్ ఫాదర్ లేడీస్ హాస్టల్ పోయినప్పటి నుంచి వెన్నెలని కాల్ చేస్తలేరా వాడేమో తిండి తిప్పలు మానేసి ఆ ఫోన్ పట్టుకుని ఆ పోరు వెయిట్ చేస్తున్నా నువ్వేమైనా టీమ్ లీడర్ వారా రోజు రోజు అప్డేట్ చేయడానికి ముడ్డి ముడ్డి రాసుకొని తిరిగిర ముగ్గురు కాల్ చేసి అనుకోవాలి దోస్తులతోని ఏమైతుందని సరే మామా ఇప్పుడు ఏం చేద్దాం అరే నేను చెప్తున్నాను ఏమనుకోకుర్రా నేను ఇదేదో మీ ఫ్రెండ్స్ అనుమానిస్తున్నాను అవమానిస్తున్నట్టు కాదురా నాలుగు సంవత్సరాల నుంచి అమ్మాయి గురించి బాధపడుతుండ్ర వాళ్ళు నాలుగు సంవత్సరాలు ఇంకొక్క రోజు బాధపడితే ఏమవుతుంది పేర్లు సల్ల ఉన్నాయి పేడయ్యే లోపు మనం దాగేసాం ఎవరినో జడ్జ్ చేసుకోవడం అవసరం లేదు అమ్మ కావాలంటే రేపు గూస్ ఇదే మాత్రం కాదు మా కూడా ఒంటనే ఉన్నాడు రా ఇంకా మిన్నెల కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు పెన్నెలతో కలపాలంటే ఒకే ఒకే తరణా చూపించా ఒక సిగరెట్ వేస్తావా రా డీటే మూడు లేదు మావా అలా ఏడు మొహం పెట్టుకో కాలేజ్ వదలలేక అనుకుంటా రే వెన్నెలు వస్తుందో లేదో నేను తెచ్చిన ఉంటే ఏంది మా నువ్వు రేపు కాసేపు పెన్నెల్ టాపిక్ పక్కన పెడతావరా పక్కనంటే జస్ట్ ఇక్కడే ఓకే మన కాలేజీలో ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు కదరా వీళ్ళల్లో అరే ఈ అమ్మాయి వెనైతే బాగుండే నీకు అనిపిస్తున్నారు చెప్పరా ఏం క్వశ్చన్ మా అది నీ మనసు ఎవరిని కోరుకుంటుందో చెప్పరా మనిషి అనుకున్నావు ఏమనుకున్నావు చాలా మంది ఉన్నారు నాకు అరే నీకోసం వచ్చిన అవసరం మీద నాదా పైసలే పెళ్ళండి సపో కాదు రాదా ఆ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఇస్ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఆహా జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం అక్కడ నాకు నోట్స్ ఎవడ రాసాడే నీకు ఇంకా డిగిపికి తేడా తెలీదా దామోదర్కి పాప పర్ర రాసింది మావా ఈ అమ్మాయి నేను చెప్పట్లేదు కానీ రాతలో ఆ క్వాలిటీస్ ఏవో ఉన్నట్టుగా అనిపిస్తుంది అనిపిస్తున్నావాధకి నీ ప్రేమను వ్యక్తం చేయరా ఈ వెన్నెల ఎండ ఇవన్నీ రా ఇలాంటి వాటి వెనక అసలు పడుకు పో వెళ్ళి రాధకు ప్రపోజ్ చేయరా ఆ బంగారు తల్లి చూడు నీకోసం ఏంది మా వీడు వెన్నెల రాకపోతే నేను ఇక్కడ బాధపడతానని ముందే మీరు బాధపడి నన్ను ఓదారుస్తున్నారు కదా నేనంటే వెన్నెలకి చాలా ఇష్టం అమ్మా వస్తుంది మా వెన్నెలు వస్తుంది మీరు చూస్తారు